హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని చిన్న చిన్న మొక్కలు అయితే నేను నాటుకున్నా, మళ్ళీ కొన్ని సీడ్స్ కూడా నాటుకున్నా. అవి ఏమేమి నాటుకున్నానో, అవి ఎంతవరకు జర్మినేట్ అయినాయో అవి మీకు కూడా అప్డేట్స్ ఇస్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ కొంచెం హార్వెస్ట్ ఉంది, మొత్తం తెంపేసుకుందాం పదండి. ఫస్ట్ అయితే మనం బెండకాయలు కట్ చేసుకుందామండి. బెండకాయలు అయితే మంచిగా అయినాయి, ఎంత బాగా వచ్చిందో, గుత్తులు గుత్తులుగా సూపర్ వస్తుంది పంట అయితే. ఇది హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూడండి, ఇక్కడైతే మంచిగా రెడీ అయినాయి బెండకాయలు, కట్ చేద్దాం.
మనము మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు మిద్దె ఊడుస్తాం కదండి. మిద్దె ఊడ్చిన ఆకులన్నీ వేస్ట్ చేయొద్దండి. మనం మట్టి కలిపేటప్పుడు కుండీలో ఫిలప్ చేసేటప్పుడు లేయర్ బై లేయర్ అయితే వేసుకోవాలి.
మిద్దె ఊడ్చినప్పుడు ఈ ఆకులు, ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, అవి లేయర్ బై లేయర్ వేసి మట్టి పోసుకుంటూ కొంచెం మట్టి, కొంచెము మళ్ళీ ఎండిపోయిన ఆకులు, మళ్ళీ కొంచెం మట్టి, మళ్ళీ కొంచెం ఎండిపోయిన ఆకులు ఇట్లా వేస్తే మంచిగా ఏళ్ళు అయితే కిందికి మంచిగా స్ప్రెడ్ అయిపోయి, అంటే మట్టి లూజ్ ఉంటుంది అనమాట. అందులో వానపాములు కూడా మంచిగా వస్తాయండి, మట్టి కూడా లూజ్ ఉంటుంది. ఆ మొక్కలకు వేళ్ళు రూట్స్ మొత్తం మంచిగా స్ప్రెడ్ అయిపోయి పంట మంచిగా వస్తుంది. చూడండి, ఇది అట్లనే చేసిన అనమాట. ఈ టబ్బులో నేను అట్లనే నింపుకున్నా. మొక్క చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో. మళ్ళీ ఇక్కడ పసుపు కూడా పెట్టుకున్నా ఇప్పుడు. ఇగో ఇదంతా పసుపు అనమాట, ఇదంతా పసుపు పెట్టుకున్నా. ఇక మళ్ళీ ఇక్కడ బెండ మొక్కలు అయితే రెండు ఉంటే అట్లనే ఇవైతే చాలా బాగా వస్తున్నాయి చూడండి. ఏ పంట వేసినా ఈ టబ్లో మంచిగా వస్తుంది. క్యాబేజీ ఒకసారి క్యాబేజీ కాలీఫ్లవర్ వేసుకున్నా, మళ్ళీ ముల్లంగి కూడా వేసుకున్నాను కదండి, మీకు తెలుసు కదా. బీట్రూట్ కూడా మంచిగా వచ్చిందనమాట. అట్లా మనము ఆకులతో మనము లేయర్ బై లేయర్ ఆకులతో అయితే మనము మట్టి మిశ్రమం నింపుకుంటే పంట మంచిగా వస్తుంది అనమాట. ఆకులు అయితే వేస్ట్ చేయొద్దు. మిద్దె ఊడ్చిన ఏదే కానీ మనం బయట పడేయొద్దండి. ఇట్లా మనం మళ్ళీ కుండీల్లోనే నింపుకోవాలన్నమాట. నింపుకొని మొక్క పెట్టుకోవాలి. మొక్కనే కానీ విత్తనమే కానీ నాటుకుంటే మంచిగా వస్తుంది అనమాట. చూడండి, ఒక్క మొక్కకే ఎన్ని వచ్చినాయో, ఇంకా ఉన్నాయి. ఇట్లా ఎండిపోయిన ఆకులు కూడా కట్ చేయాలండి. నేను ఇంకా కట్ చేసుకోలేదు. పాత ఆకులన్నీ కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆకులు అయితే వస్తుంటాయి. ఇవన్నీ తీసి పనికిరానివన్నీ తీసేసుకోవాలి. తీసేసి ఎండిపోయిన మనము కొంచెం అట్లనే స్టోర్ చేయాలి మంచిగా. అంటే వీటికి ఏదైనా పెస్ట్ ఉంటే మాత్రము మనము స్టోర్ చేసుకోవద్దు ఆకులు. పెస్ట్ లేనివి మాత్రం ఇవన్నీ మనము మళ్ళీ ఒక కుండీలో వేసుకుంటే మంచిగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఆకులు కూడా కట్ చేసేయాలి.
చూడండి, ఒక్క మొక్కకు అన్ని వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు నార్మల్గా నేను లేయర్ బై లేయర్ అంటే ఆకులు వేయని కుండీలా పంట నేను గమనించిన, ఇప్పుడు ఆకులు చెప్పాను కదా ఇప్పటిదాకా, అట్లా వేసిన కుండీలో గమనిస్తే ఈ పంట చాలా బాగా వస్తుంది అనమాట. ప్రతి ఒక్క కుండీల్లో మనము ఆకులు, ఎండిపోయిన ఆకులు అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఇట్లా మంచిగా వస్తుంది అనమాట పంట. చూడండి ఇట్లున్నాయి చూడండి, ఇవన్నీ కట్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ అందరికీ తెలుసు, కానీ కొత్తగా ఎవరైతే గార్డెన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి తెలియదు కదండి, వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా చూస్తుంటారు కదా అని చెప్తున్నా. ఇట్లా చాలా ఉన్నాయండి. ఒక్కరోజు తర్వాత ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు అన్ని తీసేసుకుంటా. ఇక్కడ కూడా ఉందండి, ఇది ఏనుగుదంతం బెండ. మళ్ళీ నార్మల్ గ్రీన్ బెండ కూడా ఉంది, ఇందులో రెండు ఉన్నాయి ఈ బకెట్లో. ఇక్కడ చూడండి, ఇది పైకి పోయి ఒక్కటయింది. చూడండి, రెండు కుండీల్లో ఇన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి 2-3 కుండీల్లో తెంపుకుందాం రండి. గాలి అయితే విపరీతం పెడుతుందండి. పొద్దున్న దాకా గాలి పెడుతుంది, ఎందుకో ఈ 2-3 రోజుల నుంచి అయితే విపరీతం గాలి వస్తుంది. ఈ కుండీలు ఎక్కడ అడ్డం పడతాయో అన్నట్టు భయం అయితే అవుతుందండి. కుండీలు కొన్ని కొన్ని అయితే ఇట్లా పడిపోతున్నాయి గాలికి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
చూడండి, మన గార్డెన్లో అయితే బుట్టి నిండా బెండకాయలు అయితే వచ్చినాయి. ఫ్రెష్గా, నీట్గా, గ్రీన్గా, లేతగా అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ చూడండి, ఒకటి వాటర్ యాపిల్ అయితే ఇక్కడ రెడీ అయింది. మొన్ననే గుత్తులు గుత్తులుగా హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇది మర్చిపోయినట్టున్నా, ఇది ఒకటి ఉంది, ఇది కట్ చేద్దాం. చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి వాటర్ యాపిల్. చూడండి ఎంత పెద్ద సైజ్ ఉందో, ఇంచుమించు యాపిల్ అంత సైజ్ వచ్చిందండి. మొన్న హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం చిన్నగా ఉండే, అన్ని గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే ఒకటి ఉంది, ఒకటి కూడా మంచిగా బలంగా రెడీ అయింది. కలర్ చూడండి ఎంత సూపర్ ఉందో. ఈ కలర్ చూస్తేనే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇట్లా నేను ఎప్పుడు చూడలేదండి ఈ కలర్ అయితే. నేను మన గార్డెన్ లోనే మన మొక్కకే మంచిగా కలర్ అయితే సూపర్ వస్తుంది. చూస్తారు కదా ఎంత బాగుందో వాటర్ యాపిల్ చూడండి. ఇక్కడైతే లాంగ్ బీన్స్ వచ్చినాయండి, అంటే బొరబాటీస్ అంటారు కదా, అవి వచ్చినాయి. ఇవి కట్ చేసుకుందాం. చూడండి ఎంత లేతగా సూపర్ ఉన్నాయి చూడండి, మంచిగా వచ్చినాయి. ఇది కొత్త పంట, ఫస్ట్ హార్వెస్ట్ అన్నమాట. ఇంకా ఉన్నాయండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే మంచిగా అయినాయి, సూపర్ వచ్చినాయండి ఈ పంట అయితే. నాకు బాగా నచ్చింది నాకైతే, ఎప్పుడు వేసినా మంచిగా వస్తున్నాయి. ఇదైతే విత్తనాలు అయితే నేను సేవ్ చేసుకుని వేసుకున్నానండి. ఒకసారి నేను అందరికి కూడా పంపించిన, కొంతమందికి అంటే అందరికంటే అడిగిన వాళ్ళకైతే పంపించిన సీడ్స్ ఇవి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. వీడొక్కటి రెడీ అయింది, మళ్ళీ ఇది కట్ చేద్దాం. చూడండి లాంగ్ అలసందలు అనొచ్చు వీటిని, లాంగ్ అలసందలు అండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇవి కూడా మనము చిన్న చిన్నగా కట్ చేసి మనం చిక్కుడుగా ఎట్లయితే కర్రీ చేసుకుంటామో అట్లా కర్రీ చేసుకోవచ్చు అండి. సూపర్ ఉంటది, ఎందుకంటే లేతగా ఉన్నాయి కదా, లేతగా ఉన్నాయి చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి బచ్చల కూర ఉంది, కొంచెం తీసేద్దామండి ఆకులు. ఈ బచ్చల కూర పప్పు చేసినా చట్నీ చేసినా అయితే సూపర్ ఉంటది టేస్ట్. ఈ కుండీలో ఇది ఒకటే మొక్క పెట్టుకున్నా నేను, ఎందుకంటే మనకు ఆకుకూరలు లేవు కదా ఎక్కువ, ఏదన్నా మంచిగా పెంచుకోవచ్చు అని చెప్పేసి ఈ పెద్ద కుండీలో ఇది ఒకటే వదిలేసిన. మళ్ళీ ఎక్కడ పెంచుకోవద్దు, అక్కడక్కడ మొలిచినా కూడా తీసేసానండి, ఇది ఉంది కదా అని చెప్పేసి. ఒకటి చాలు మనకి. ఇగో ఇక్కడ వరకు ఆకులు పాకుతా ఉన్నాయి, ఇగో ముదిరిపోయినాయి అంటే రెడీ అయినా అయితే కట్ చేసుకుంటున్నా, లేదా వదిలేస్తున్నా. ఇది బచ్చల కూర బాగుంటది టేస్ట్ అయితే.
ఇవి ఆకులు తీసేసుకుంటుంటేనే మంచిగా వస్తాయండి, లేకపోతే అట్లనే ఎండిపోయినట్టు అవుతాయి, ముదిరిపోతాయి. ఇంకా ఉండే మొన్న హార్వెస్ట్ అప్పుడు తెంపేసుకున్న చాలా ఉండే. చూడండి బచ్చల కూర అయితే ఇట్లా కట్ చేసుకున్నా. ఇవేమో అలసందలు ఇట్లా పెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి రెడ్ తోటకూర మంచిగా అయింది. కాకపోతే ఈసారి అయితే పురుగు అక్కడక్కడ పురుగు అవుతుందండి, ఎందుకో ఏమో. ఇదైతే రెడీ అయింది, ఇది కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా, లేతగా చాలా బాగుంది. ఈసారి వాతావరణం బాగలేనట్టుందండి. పురుగు ప్రతి ఒక్క మొక్కలకి పురుగులు వస్తున్నాయి. మా గార్డెన్లో అయితే చాలా తక్కువ ఉంటుండే పురుగులు, ఈసారి అయితే ప్రతి ఒక్క మొక్కకి పురుగులు ఉన్నాయండి. ఇంకా లోపల చిన్న చిన్నవి పెరుగుతున్నాయి, చూసి జాగ్రత్తగా కట్ చేసుకుంటున్నా. చూడండి లేలేతగా చాలా బాగుంది. కాకపోతే అక్కడక్కడ పురుగు కొంచెం రంధ్రాలు చేసినాయి ఆకులని, అవి తీసేసుకొని మంచి మంచి ఆకులు అయితే మనం కర్రీ చేసుకోవచ్చు. ఈసారి కొంచెం నిజంగా ఎందుకో ప్రతి ఒక్క కుండీలో చిక్కుడుకాయకే కానీ ఈ ఆకుకూరలకే కానీ అన్నిటికీ కొంచెం అయితే పురుగు అయితే వచ్చిందండి. మన గార్డెన్లో ఎప్పుడు పురుగు లేకుంటుండే, చాలా తక్కువ ఉంటుండే, ఈసారి ఎక్కువైంది. అందుగురించి నేను పచ్చిమిర్చి మజ్జిగ ద్రావణం అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అందులో కొంచెం దాల్చిన చెక్క మూడు కలిపి ఒక రోజు నైట్ అంతా మజ్జిగలో నానబెట్టి వడగట్టి వాటర్లో డైల్యూట్ చేసి అయితే మొక్కలకైతే స్ప్రే చేస్తానండి టైం ఉన్నప్పుడు. ఎందుకంటే ఎక్కువ పెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. అది చనిపోకుండా కూడా స్మెల్కి అయితే రాదు. అందులో కొంచెం ఇంగువ కూడా కలపాలి, కలిపి స్ప్రే చేయాలన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇంత మంచిగా వచ్చింది. ఈ కుండీలో కూడా ఉంది, నేను తర్వాత హార్వెస్ట్ చేసుకుంటా. ఇగో ఇది ఒకటి కట్ చేద్దామండి, ఇది ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం.
చూడండి తోటకూర. ఇక్కడ నెమలి తోటకూర ఉందండి, కట్ చేద్దాం. మొన్న కొంచెము కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం ఉండిపోయింది, అది కూడా కట్ చేద్దాం. ఇక్కడ వైట్ కాడల తోటకూర కూడా ఉంది చూడండి. ఇదైతే నేను సీడ్స్ కోసం వదిలేస్తున్నా, ఒక్కటి కూడా కట్ చేసుకోవట్లేదు. మన గార్డెన్లో అయితే వైట్ కాడల తోటకూర సీడ్స్ లేవు కదా, అవైతే నేను కట్ చేసుకోకుండా మొత్తం విత్తనాలకే వదిలేస్తున్నా. మనం విత్తనాలు సంపాదించుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ పంట తీసుకోవచ్చు, అప్పుడు ఎక్కువ వస్తాయి. మనం తినడానికి కూడా అప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి తినవచ్చు కట్ చేసుకొని. గాలి విపరీతం గాలి పెడుతుంది. ఇంతవరకు హార్వెస్ట్ స్మాల్ హార్వెస్ట్ అండి, ఎక్కువ లేదు, చిన్న హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాం కదా. నేను ఇప్పుడు మొక్కలు ఏమేమి కొత్తగా నాటుకున్నానో అవి మీకు చూపిస్తాను అన్నాను కదండి, చూద్దాం పదండి. ఏమేమి మొక్కలు నేను కొత్తగా నాటుకున్నానో అవన్నీ మీకైతే ఇప్పుడు చూపిస్తా, రండి చూద్దాం. ఇక్కడ నేను కాకరకాయ మొక్కలు అయితే నాటుకున్నా, కాకరకాయ విత్తనాలు వేసుకున్నానండి. కొన్ని అయితే వైట్ కాకరకాయలు, కొన్ని గ్రీన్ కాకరకాయలు అయితే వేసుకున్నా. ఇగో ఈ కుండీలో కూడా 2 కుండీలు అయితే నాటుకున్నా. ఎంత మంచిగా జర్మినేట్ అయినాయో చూడండి, సూపర్ వచ్చినాయి. ఎన్ని విత్తనాలు పెట్టినో అన్ని విత్తనాలు అయితే మంచిగా మొలిచినాయి అనమాట. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఈ 3 కుండీల్లో అయితే కాకర అయితే నాటుకున్నా. ఇందులో ఇందులో ఇందులో. ఇక్కడైతే మిర్చి నారు నాటుకున్నానండి. ఈ కుండీలో 5 మొక్కలు అయితే పెట్టేసుకున్నా. అంటే ఇది 100 రూపాయల టబ్బు, పెద్ద సైజు ఉంది కదా, 5 మొక్కలు నాటుకున్నా. ఇగో ఇందులో కూడా, ఇగో ఇందులో కూడా ఈ 4 టబ్బుల్లో అయితే నాటేసుకున్నానండి నేను. చూడండి సూపర్ వస్తున్నాయి. ఇక్కడ తమ్మకాయల మొక్కనండి నాటేసుకున్న, 2 మొక్కలు అయితే మొలిచినాయి. ఇగో విత్తనాలు అయితే చాలా లేటుగా జర్మినేట్ అవుతాయండి ఇవి. ఇగో పురుగు చూడండి ఎట్లా తింటుందో, పురుగు చాలా ఉంది మన గార్డెన్లో ఈసారి. ఇక్కడ బెండ విత్తనాలు అయితే నాటుకున్న, 2 మొక్కలు అయితే మొలిచినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొత్తిమీర అనమాట. కొత్తిమీర చల్లుకున్న సూపర్ వచ్చింది చూడండి కొత్తిమీర. ఇది హైబ్రిడ్ కొత్తిమీర అనమాట. ఇక్కడ బెండ, ఇక్కడ కూడా బెండ అనమాట. ఇక్కడ మళ్ళీ వంకాయ మొక్కలు అయితే కొన్ని నాటేసుకున్నానండి. మొత్తం చెట్లన్నీ పీకేసిన లేవు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ కొన్ని వంకాయ మొక్కలు అయితే నాటుకున్నా. అప్పటని కాకుండా కొంచెం తక్కువ నాటేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ వంకాయ మొక్కలు చూస్తారు కదా, ఇవన్నీ వంకాయ మొక్కలు అనమాట. అంటే ఇందులో 2 రకాలు ఉన్నాయి, ఒకటి బ్లాక్, ఒకటేమో గ్రీన్ కలర్ వంకాయలు. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కనకాంబరాలు.
ఇక్కడనేమో చిక్కుడు, చెట్టు చిక్కుడు పూతలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి చూడండి. ఇక్కడనేమో పుదీనా చూడండి, పుదీనా ఎంత బాగా వస్తుందో, సూపర్ వస్తుంది. ఇంట్లో కూడా పుదీనా. ఇంట్లోనేమో విత్తనాలు నాటుకున్నా ఇంకా జర్మినేట్ కాలేవు, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇలా చిక్కుడు విత్తనాలు నాటుకున్నా. ఇక ఇక్కడనేమో మెంతులు అనమాట. మెంతులు చూడండి ఎంత మంచిగా మొలిచినాయో, ఇవన్నీ మెంతులే. ఇదిగో చూడండి, ఇక్కడ మొత్తం మెంతులే. ఇక్కడనేమో పసుపు పెట్టానండి. పసుపు ఇది నల్ల పసుపు కాదు, మనం నార్మల్గా ఎప్పటికి వాడే పసుపు ఉంటుంది కదా, అది పెట్టేసుకున్నా మంచిగా మొలిచినాయి చూడండి. ఇక్కడ టమాటా చూడండి, టమాటా మంచిగా వస్తుంది టమాటా. మన గార్డెన్లో అయితే ఒక్క టమాటా కూడా లేదండి, అంతా మొత్తం అయిపోయినాయి. అందు గురించి ఈ టమాటాలు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఒక 30 డేస్లో వచ్చేస్తాయి మనకు. ఇవి వేసుకొని కూడా 10 రోజులకి ఎక్కువనే అవుతుంది, 40 డేస్కి పూత కథ వస్తుంది కదా. ఇక్కడ చిక్కుడు చూడండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా తమ్మకాయ, తీగ తమ్మకాయనండి ఇక్కడ వేసుకున్నా. ఇక్కడ మంచిగా పాకుతుంది చూడండి తీగ తమ్మకాయ. ఇది ఇక్కడ గుజరాతీ చిక్కుడు అండి, 365 రోజుల మొక్క అన్నమాట. ఇంత అయితే తీగలకైతే రెడీ అయింది. చూడాలి ఇది ఎంత ఎట్లొస్తుందో పంట. అంటే ఆల్రెడీ ఒకసారి నేను పంట తీసుకొని విత్తనాలు సేవ్ చేసుకొని ఇందులో వేసేసుకున్నా. డ్రాగన్ ఫ్రూట్స్ అండి, ఇక్కడ చూడండి, ఇవి కాయలు అయితే అవుతున్నాయి. ఈ కొమ్మ తీసి వేరే దాంట్లో నాటుకోవాలండి, వేరే కుండీలో. ఇక్కడ ఒక పువ్వు వచ్చింది, ఇక్కడ ఒక ఫ్లవరు, ఇక్కడ ఒకటి పిందె, ఇట్లా వచ్చినాయి అనమాట. ఎక్కువ అయితే రాలేవండి మొక్కకి, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒకటి వచ్చింది అనమాట. ఇవండి గార్డెన్లోని అప్డేట్స్. మొత్తం అయితే గార్డెన్ అయితే అన్ని మొక్కలు తీసేసినానండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త గార్డెన్ లెక్క మళ్ళీ ఎంటీ ఎంటీ ఉంది చూడండి. అన్ని మళ్ళీ కొత్త కొత్త మొక్కలు అయితే నాటుకున్నా. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా మొక్కలు అయితే పెరుగుతున్నాయి చూడండి. ఎంత క్లీన్గా ఎంత ప్రశాంతంగా ఉందో మన గార్డెన్, చూస్తారు కదా. ఇక్కడ సీతాఫలం కూడా మళ్ళీ పిందెలు అవుతున్నాయండి చూడండి. సీతాఫలాలు ఆల్రెడీ 5-6 పండ్లు అయితే చెట్టుకే అయితే తీసి మంచిగా మేమైతే తిన్నామండి. వీడియో పెట్టలేదు కానీ నేనైతే ఈ చెట్టుకు కాయలు ఎన్నైనాయని చాలాసార్లు చూపించాను. కాకపోతే ఒకరోజు మిద్దెపైకి వస్తే ఇట్లా మామూలుగా ఇట్లా పట్టుకొని చూస్తే పండ్లు అయితే మెత్తగా అయినాయి. అవి అయితే కట్ చేసుకొని తిన్నాము, చాలా బాగుండేనండి స్వీట్గా. అవి కట్ చేసుకున్న తర్వాతనే ఇవి మళ్ళీ స్టార్ట్ అయినాయి. అంతవరకు అయితే పిందెలు అయితే రాలేవండి. అవి కట్ చేసినాకనే ఇట్లా పిందెలు వస్తున్నాయి చూడండి. మొగ్గలు వచ్చినాయి, మాడిపోయినాయి అనమాట అవి ఉంటే. ఇక ఇప్పుడు అవి తీసేసినాకనే మళ్ళీ ఇట్లా కాయలు అవుతున్నాయి. ఇగో ఇక్కడ కూడా అయినాయి చూడండి.
ఇక్కడ మొత్తం మళ్ళీ గ్రీన్గా అవుతుంది. ఇంకా ఇప్పుడిప్పుడు కాయలు అవుతున్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా పెద్దగా అయిపోయింది కాయ, చూస్తారు కదా. ఇట్లా అన్నమాట. ఒక హీల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హీల్డ్ వస్తుంది అనమాట. ఇదండి మన గార్డెన్లో మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపించాను కదా. ఎలా ఉన్నాయండి మన మొక్కలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది చెన్నంగి ఆకు, ఇదైతే హార్వెస్ట్ చేసుకుందాం, లేకపోతే మళ్ళీ పూత కాత స్టార్ట్ అవుతుంది. ఇది నేను ఫస్ట్ టైం మన గార్డెన్లో వేసుకున్నానండి. హెల్త్కి అయితే చాలా మంచిదంట ఇది. మనకి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు ఉంటే కూడా మనం ఇది ఆకంతా తీసి పసుపు అంతా ఈ ఆకు తీసి బాగా ముద్దగా చేసి రసం అంటే రసం వచ్చేంత వరకు ఇది బాగా మెత్తగా నూరాలంట. నూరి అందులో పసుపు వేసి మనం కొంచెం కొబ్బరి నూనెనన్నా నువ్వుల నూనెనన్నా కలిపి ముఖాలకు మర్దన చేస్తే ముఖాల నొప్పులు కూడా తగ్గుతాయంట. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ఇది మొత్తం మెడిసిన్కి సంబంధించిన మొక్క కదా, మనకు తింటే కూడా హెల్త్కి చాలా మంచిదంట. మళ్ళీ మనకు ఏదన్నా నొప్పులు ఉంటే కూడా ఇది పెట్టొచ్చు అంట. చాలా బాగుంటుందంట ఈ చెన్నంగి. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట ఈ మొక్క పెంచుకోవడం వల్ల. చూడండి ఇది ఎట్లా హార్వెస్ట్ చేసుకుంటారో నాకు తెలియదు, ఇట్లనే చేసుకుంటారు అనుకుంటున్నా. లేలేతగా ఉంది, ఇట్లా కూడా కట్ చేయొచ్చు. మళ్ళీ బ్రాంచెస్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి. ఇట్లా కట్ చేద్దాం. ఇంకో మొక్కకు కూడా కట్ చేద్దామండి. ఇది కూడా కొంచెం కట్ చేద్దాము. పైన కట్ చేసిన సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి. కరివేపాకు లెక్కనే కట్ చేసుకోవాలన్నమాట. మనం కరివేపాకు ఎట్లా కట్ చేసుకుంటాం అట్లా కొమ్మలు కట్ చేసుకుంటే సైడ్ నుంచి మంచిగా వస్తాయి అన్నమాట. చాలు. ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదా ఆకుకూరలు, అందులో కలిపి ఇది కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇది తింటే ఇంకా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి అవన్నీ మనం ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ తెలుస్తాయి చూడండి. సూపర్ ఉంటుంది అనమాట ఈ ఆకైతే. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి చూడండి, మంచిగా అవుతున్నాయి ఇవి. సూర్యముఖి మిర్చి మంచిగా అవుతుంది. ఒక సగం ఏమో ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి. ఇక్కడ మొక్కకి ఏమైందోనండి, ఇది మంచిగా అవ్వట్లేదు. ఒక్క మొక్క మాత్రం మంచిగా గ్రీన్గా అవుతుంది. వాటికి కట్ చేసుకుందాం. చూడండి గుత్తులు గుత్తులుగా వస్తాయి ఇవైతే. నేను ఇవి విత్తనాలు రెడీ చేసుకొని నేను అంటే ఇట్లా ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని తీసి మళ్ళీ ఈ మట్టిలో వేసిన, మట్టిలో వేస్తే పండు మిరపకాయలు అయినాక మళ్ళీ మొక్కలు వచ్చినాయి, చాలా వచ్చినాయి అనమాట. నేను అన్ని ముడతొచ్చినాయని తీసేసిన. ఇది నేను తీసేయాల్సింది కాదు, మళ్ళీ కూడా మంచిగా అయితాయో కావో అని ఏదో అట్లా పెట్టిన ఒక మొక్క, కానీ మంచిగా కుదురుకున్నాయండి. ముడత వచ్చినాక ముడత కూడా పోయింది వీటికి. తర్వాత అనిపించింది ఆ మొక్కలు నువ్వుకైనా తీసేస్తే అనిపించింది అనమాట.
చూడండి, ఈరోజు మన గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్. కొన్ని అయితే లాంగ్ బెబ్బరకాయలు, కొంచెం బచ్చల కూర, కొన్ని పచ్చిమిరపకాయలు, బెండకాయలు. చూడండి ఎంత బాగుందో, వాటర్ యాపిల్ అయితే సూపర్ ఉంది. కొంచెము నెమలి తోటకూర, చెన్నంగి ఆకు కొంచెము, కొంచెం మేము తోటకూర. చిన్న హార్వెస్ట్ అండి. ఇంత చిన్న హార్వెస్ట్ ఫస్ట్ టైం నేను మన గార్డెన్లో తీసుకున్నాను. అంటే ఆలోచించి ఆలోచించి మొక్కలు పెట్టుకుంటున్నానండి కుండీలలో. ఇంకా చాలా ఉన్నాయి సీడ్స్ నాటుకునేది. ఏదన్నా నారు కూడా తెచ్చి నాటుకోవాలన్నా, సీడ్స్ నాటుకోవాలన్నా ఆలోచిస్తున్నా. ఇంకా ఒక 1 మంత్ అయితే మన గార్డెన్లో అన్ని కూరగాయలు మళ్ళీ మొదటి లెక్క వస్తాయన్నమాట. ఇప్పుడైతే కొంచెమే హార్వెస్ట్ ఉంది, అందుకే చిన్న హార్వెస్ట్ అయితే చేసుకున్నా. ఎలా ఉందండి ఈ చిన్న హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.